శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఆరవ సంచిక డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఐదవ కథ veda vaakku. అనగనగా ఒక రాజు. తక్కిన రాజులందరిలాగా కాక ఆయన పరిపాలనలో ఒక విశేషముంది. అదేంటంటే మారువేషంతో తిరిగి ప్రజల స్థితిగతులు స్వయంగా తెలుసుకోవడం ఆయనకు సరదా. అందుకనే మంత్రిని వెంటబెట్టుకుని ఊరూరా సంచారం చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు వారిద్దరూ పోయి పోయి మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికల్లా దూరాన ఉండే ఒక గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలో ఒక ఇంటి ముందు వారికి ఒక ఆయన కనిపించాడు. ఆయన నిమ్మ పండు వంటి ఛాయ కలవాడు, ఇరవై ఏళ్ల ప్రాయం వాడు, వయసుకు తగ్గ ఒడ్డు పొడవు కలవాడు, మంచి స్ఫురద్రూపి. భూతబలి వేయటానికని ఆయన అప్పుడే యువతలికి వచ్చి నిలబడ్డాడు. రాజు మంత్రి వెళ్ళి ఆయనను పలకరించి పుట్టు పూర్వోత్తరాలన్నీ కనుక్కున్నారు. ఆ వ్యక్తి తన పేరు మిహిరుడు అని చెబుతూ వారికి ఆతిథ్యమిచ్చాడు. వారు ఇష్టాగోష్ఠి చేస్తూ ఉండగా ప్రస్తావశాస్తు మిహిరుడు గొప్ప జ్యోతిష్కుడు అనే విషయం రాజుకు వెల్లడైంది. ఆ గొప్పదనమేంటో పరీక్షిద్దామని చెప్పి రాజు, స్వామి, మేము వర్తకులం, వ్యాపార విషయంలో దేశ సంచారం బయలుదేరాం. మేము తలపెట్టిన వర్తకం లాభిస్తుందా లేదా, ప్రారంభించడానికి ఎప్పుడు బాగా ఉంటుంది, సెలవీయండి అని కోరాడు. వెంటనే మిహిరుడు, అయ్యా, మీరిద్దరూ జాతి వర్తకులు కారు, మారువేషంలో ఉన్న క్షత్రియులు. మీరు ఫలానా వారై ఉంటారనటానికి సందేహమేమీ లేదు అని చెప్పేసరికి వారు అమితాశ్చర్యం పొందారు. తర్వాత రాజు మిహిరుణ్ణి తమ ఆస్థానంలో పెట్టుకున్నాడు. ఇలా ఉండగా లేక లేక చాలా కాలానికి రాజుకి ఒక కుమారుడు కలిగాడు. శిశువు jathakam తయారు చేయవలసిందని ఆస్థాన జ్యోతిష్కులందరికీ రాజాజ్ఞ అయింది. ఆ గొప్ప గొప్ప జ్యోతిష్కులందరూ శాస్త్రాలు తిరగవేసి తమ యావత్ శక్తిని జ్ఞానాన్ని వినియోగించి అతి శ్రద్ధతో రాజకుమారుని jathakam సిద్ధపరిచారు. పని పూర్తయింది అనగానే రాజు దర్బార్ చేశాడు. ఆ సభలో అందరూ కూడా రాజకుమారుని jathakam చాలా దివ్యంగా ఉంది, అయితే ఇరవయో ఏట మాత్రం అందులో ఒక చిన్న గండం కనిపిస్తుంది, కానీ అది ఏపాటి ఇట్టే దాటేయొచ్చు అంటూ ఏకగ్రీవంగా చెప్పారు. అందరూ కలిసి ఈ విధంగా చెబితే మిహిరుడు మాత్రం ఆ బాలుడు ఇరవయో ఏట ఫలానా రోజున ఐదున్నర గంటలకి అడవి పంది మూలంగా తప్పక మరణిస్తాడు అని జంకు గొంకులు లేకుండా చెప్పాడు. రాజపుత్రునికి బాల్యం దాటింది. జ్యోతిష్కుల మాటలు జ్ఞాపకం రాగా అప్పటి నుండి రాజు మనస్సు కలవరపడచొచ్చింది. అటు సూర్యుడు ఇటు పొడిచినప్పటికీ మిహిరుని నోటి వాక్యానికి తిరుగులేదని రాజుకి బాగా తెలుసు. కనుక కుమారుని విషయంలో ఉపేక్ష చేయటానికి ఎంత మాత్రమూ వీలు లేదనుకున్నాడు.
పోతే దైవ విధికి అడ్డుపెట్టే శక్తి ఎంత మాత్రము మానవునికి లేదు. అయినా సరే ప్రయత్నం చేసి కుమారునకు అడవి పంది మూలంగా వచ్చే గండం తప్పింప చూద్దామని రాజుకి బుద్ధి పుట్టింది. ఈ ఉద్దేశంతో నగరానికి దూరాన ఏడంతస్తుల మేడ కట్టించి చుట్టూ ఎత్తైన గోడలు ఆవరణగా పెట్టించి చీమలు చొరటానికైనా వీలు కానంత బందోబస్తు చేయించాడు. సమస్త సదుపాయాలు ఆ మేడలోనే జరగటానికి ఏర్పాటు చేసి సహపాఠులతో సహా తన కుమారుణ్ణి దానిలో ప్రవేశపెట్టించాడు. బాలురు ఎవర్లు మేడ విడిచి చుట్టుపక్కల వనాలలోకి విహారం వెళ్లకుండా కట్టడి చేశాడు. ఇన్ని చేసి తను అప్పుడప్పుడు వచ్చిపోతూ చూస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా గండకాలం సమీపించింది. జ్యోతిష్కులు పెట్టిన గడువు ఇక ఒకటి రెండు రోజులే ఉంది. అప్పుడు రాజు సైనికులతో ఇదివరకు కంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేశాడు. గండ దినము నాడు సూర్యోదయం మొదలు ప్రతి క్షణము కుమారుని ఆరోగ్యం తనకు తెలపటానికని రాజు వేగరులను ఏర్పాటు చేశాడు. మధ్యాహ్నం మూడు గంటలయ్యే వరకు వేగరులు ఒకరి వెనక ఒకరు వచ్చి రాజపుత్రుడు ఉత్సాహంగానే ఉన్నాడు అని చెబుతూ వచ్చారు. రాజు కొలువు తీర్చి పండిత గోష్ఠి జరుపుతున్నాడు. సభలో వారందరూ మిహిరుడు లెక్కలు వేయడంలో ఏమాత్రమో పొరపడి ఉంటాడని, ఆయన మాట పొల్లైతే రాజుకి ఆగ్రహం కలుగుతుందని భయపడసాగారు. ఇంతలో ఐదు గంటలైంది. సభలో వారందరితో సహా కుమారుని చూడ్డానికని బయలుదేరాడు రాజు. దారిలో ఒక బంటు ఎదురై కుమారుడు బాగానే ఉన్నాడని, చక్కగా ఆడుకుంటున్నాడని రాజుతో చెప్పాడు. ఇదేంటి అన్నట్టు ఒక్కసారిగా మిహిరుని వంక చూశారు. అంత మాత్రానికే మిహిరుడు బెదర్లేదు. నా జోస్యం తప్పదు అని అన్నాడు. అప్పుడు రాజకుమారుడు ఉండే నగరు ప్రవేశించి బోగట్టా చేయగా బాలుడు నాలుగో అంతస్తు మీద ఉన్నాడని సేవకులు చెప్పారు. అక్కడికి పోయి చూస్తే అరగంట కిందటనే గాలి కోసం డాబా మీదకి వెళ్ళాడన్నారు. మిహిరుని వంక చూశాడు రాజు. అందుకు మిహిరుడు, బాలుడు ఈ లోకం వదిలి అప్పుడే అరగంట సేపయింది అని నొక్కి చెప్పాడు. దడదడ కొట్టుకుంటున్న గుండెలతో అందరూ ఏడవ అంతస్తు ఎక్కుతున్నారు. ఇంత ఎత్తుకు అడవి పంది ఎలా ఎక్కగలుగుతుందా అని అందరికీ సందేహం పట్టుకుంది. తీరా డాబా ఎక్కి చూసేసరికి ఒక జెండా స్తంభం కింద మంచం పైన రొమ్ము మీద భారమైన ఇనుప వరాహ విగ్రహం పడి నెత్తురులోడుతున్న శరీరంతో రాకుమారుడు కనిపించాడు. పుత్రశోకం భరించలేక అపరిమితంగా విలపించాడు రాజు. ఈ నగరు నిర్మించినప్పుడు శిల్పి ఆ విగ్రహాన్ని జెండా స్తంభం మీద నిలిపి ఉంటాడు. కుతూహలం కొద్దీ బిడ్డడు దీనిని లాగి ఉంటాడు. దాని ఫలితమే ఇది. వరాహమూర్తి మా ఇలవేలుపై ఉన్నాడు. మా కులదైవమే ఈ విధంగా నా బిడ్డని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఏది ఏమన్నా శాస్త్రం తప్పదు అని అందరికీ తర్వాత రాజు తెలియజెప్పాడు. రాజప్పుడు మిహిరుణ్ణి కౌగిలించుకొని ఎంతగానో గౌరవించి వరాహమిహిరుడు అనే బిరుదు ప్రసాదించాడు. ఈ కథ రాసిన వారు ఎన్ పురుషోత్తం తాడిపత్రి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.